అందరికీ నమస్తే, welcome back to my channel. మొన్న నేను మన హనుమకొండ నుంచి కేసముద్రం వెళ్తుంటే దారిలో ఇక్కడ రాఘవేంద్ర టిఫిన్స్ అని చెప్పేసి అని గవిచర్ల క్రాస్ రోడ్ నుంచి నెక్కొండ మధ్యలో విలేజ్ పేరు కరెక్ట్ ఐడియా లేదు. ఇక్కడ టిఫిన్ అనేది చేయడం జరిగింది. 2 ఇడ్లీలను 2 వడ తీసుకొని సాంబార్ చట్నీ వేసుకొని తినడం జరిగింది. చాలా బాగుంది నాకు టేస్ట్. నాకు ఇక్కడ వాళ్ళు బాగుంది అని చెప్పడంతో అటు వెళ్తుంటే ఇక్కడ తిందామని చెప్పేసి అని అక్కడికి వెళ్ళి తినడం జరిగింది. చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం నెక్కొండ కేసముద్రం రైల్వే స్టేషన్లో ఉన్నాము. రైల్వే స్టేషన్ దగ్గరలో ఇలా సెల్ఫీ తీసుకోవడానికి మనము వెళ్ళడం జరిగింది. నియర్ బై స్టేషన్కు నియర్ బైలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఉంది. బ్రిడ్జ్ కిందనే మనము ఉండడం జరిగింది. అలాగే ఈ కేసముద్రంలో వ్యవసాయ మార్కెట్కి ఎదురుగా సతీష్ hotel అనేది ఒకటి ఉంటుంది. ఇది చాలా ఫేమస్. ఉదయం 9-10 గంటలకి ఇలా మిర్చీలు, సమోసాలు, ఈ మిర్చీలు, స్వీట్స్, మిర్చీలు కూడా చూడండి మీకు చూపిస్తా. పకోడీ, మిర్చి ఇవన్నీ చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.